విజనరీ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన గేమ్ చేంజర్పై హైప్ రోజు రోజుకి పెరుగుతోంది. ఇటీవలే రిలీజ్ చేసిన ట్రైలర్లో mega power star Ram Charan తన నటనతో ఇచ్చిపడేసినట్లు తెలుస్తోంది. ఐఏఎస్ అధికారిగా ట్రేడ్ మార్క్ స్టైల్లో లీడర్ అప్పన్నగా గేమ్ చేంజర్కి ప్రాణం పోశారని టాక్ వినిపిస్తోంది. అయితే గేమ్ చేంజర్ టికెట్ల కోసం ఓవర్సీస్ ఫ్యాన్స్ ఎగబడి కొనుగోలు చేస్తున్నారట. ఎక్స్ట్రా ఫ్యాన్స్ షోలు అండ్ ప్రీమియర్లు మొత్తం బుక్ అవుతున్నట్లు మేకర్స్ తెలిపారు. U S A, Paris, Ireland, London, Europe latest మా గ్లోబల్ ర్యాంపేజ్ని ఆపేది లేదు, థియేటర్లు బ్లాక్ బస్టర్ను చూసేందుకు సిద్ధంగా ఉన్నాయంటూ ట్యాగింగ్ ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో యుఎస్ మార్కెట్లో టికెట్ రేట్లు హైప్లో కొనసాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం USA లో రామ్ చరణ్ కోసం దాదాపు పదివేల మంది అమ్మాయిలు చేసిన పనికి షాక్ అవుతున్నారట అక్కడి ప్రజలు. ఒక థియేటర్లో టికెట్లన్నీ బుక్ చేశారట అమ్మాయిలు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. రామ్ చరణ్కి విదేశాల్లో ఏ విధంగా ఫాలోయింగ్ ఉందనంటూ టాలీవుడ్ ఇండస్ట్రీలోని ఇతర హీరోలు షాక్లో ఉన్నారట. మరోవైపు ట్రైలర్ సాంగ్స్కి భారీ స్థాయిలో వ్యూస్ వచ్చాయి. ఇక మునుపెన్నడూ లేని విధంగా గేమ్ చేంజర్ ట్రైలర్ రెండు రోజుల్లోనే ఎనభై మిలియన్ వ్యూస్తో అద్భుతమైన స్థాయిలో దూసుకెళ్తున్న విషయం విదితమే. ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్, శ్రీకాంత్, అంజలి, నవీన్ చంద్ర, సముద్రకని, ఎస్జే సూర్య కీలక పాత్రలు పోషిస్తూ ఉన్నారు. ఈ పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ మూవీ ఈ నెల పదిన ప్రేక్షకుల ముందుకు రానుంది.